అయ్యో అరుణా, మన కొడుకో బిడ్డో ఉంటే నీ పేరుండునే అరుణా.
ఏమై అదేనా ఇంకోడు పుట్టాలనా భూమి మీద దశకాలు ఇస్తున్నాం. వీడు పుట్టినా ఓ కొంప శీక పడ్డది. జయ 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 జయ.
మరి మా కొడుకులు లేరు, బిడ్డలు లేరు, నువ్వు మాకు వచ్చే వరకు కూడా నువ్వు నడవరారా.
పటేలు పెన్నానికి పాలేరు నడితే మూడు తాదిరా దండేరా లంజ కొడుక దండే రాదు.
ఇటున్నోరికి తారా ఇట్లా పడరా, ఇట్లా పడరా.
అయ్యో అబ్బర కొడుక
డొక్క పోయి అన్ని కట్టుకున్నా తువాడ కట్టరా.
అన్నం పెట్టిన అయ్యగారు రంజిత్తుకు కూర మంచుకున్నదని 3 సార్లు పెట్టుకుంటే కాదురా ఎన్నట్టుగా పోతా గిరి కట్ట రాదురా లంజా కొడుక.
అడగరామన్నాడు ఒక్కడేసారి.
ఇగో ఇట్లా పట్టుకో, ఎడమేసే ఎటున్నది అట ఇటు ఇటు. ఏ రంజిగా అయ్యా
లాభం లాభం
గోవిందానన్నారేమో పేదవాళ్ళు లేపినారా.
కొట్టినట్టు కర్ణ ఎడిపోతుంది ఎన్నడుకున్న నాదే కర్ణ. అక్క దినవారం వెళ్ళది అని చూసిండు. మూడో తుల్ల సత్యరాజు మంచోడు అనుకోని ప్రజలు సహాయపడతారు. ఒలికిల్ల వేటకు పోదాం, మూడో తుల్ల పక్షి పెడదామని పోతాడు. కానీ పక్షి పెట్టే కాడు ఉంటలేదు మనసు. మా మరదలు వస్తాను, మరదలు వస్తలేదురా.
ఏం మనిషివే నువ్వు, రాజ్యానికి రాజు అన్నీ కూడా తెలుస్తుంది. భార్య పైన రంజిలు ఉన్నావు. ఆమె లోకజ్ఞానం తెలిసిన పిల్ల కర్ణవ్వ. మా బావ ఉండేపటికే మా అక్కకు నొప్పి లేచి ఆత్మహత్య చేసుకుంటే కనుక నేను నిన్న పువ్వుల దానం చేసింది, అలా పచ్చికి పెట్టబోయిండు. పడిబట్టాలు లచ్చటలకు ఆయన కడిపి సారిచ్చి బుక్కడు పువ్వులు పెడతారని ఇంటికాడ నీకు ఆయాలు పోయాలు ప్రైజ్ చేస్తాను కావచ్చుగా. పొల్లతో ఎందుకు పోదాం పా, తవమిద్దంతది కానీ పా.
బాస్ నీ ఎగురమే ఎగురవు, నీ ఎగురం పొక్కవును.
పక్కాను
వాళ్ళ అక్కని నేను చంపుతేనే మా బావ చంపలేదని అబద్ధం ఆడింది. ఆయాలు పోయాలు ప్రైజ్ చేసుడు పెద్ద పని.
చేత్తది పా, చేత్తనే ఉన్నది, నీ పెళ్లి చేత్తనే ఉన్నది పా.
భార్య పేరు మీద మూడో తుల్ల పక్షి పెట్టుకుంటే బావ క్షత్రియ మహారాజు ఉండని.
మరి అక్కడ బాగున్నాడా? మరి అక్క మూడొద్దుల పక్షి పెట్ట ఓలే. మరి పక్షి పెట్ట నేను పోతా, నా అక్క పండుగ అయిపోయేదాకా నేను ఉంటా. పండుగ అయిపోయినాక పాపాత్ర ఏం చేస్తాడు, నిన్ను చూసుకునే కాదా మీ అక్కను చంపింది అని నా మీదకి ముగ్గులు ఆడస్తాడు. ఆనాడు మా అక్కుండే బడిగా ఇది పద్ధతి కాదని ఆగబట్టింది. అయ్యో భగవంతా, ఇలా ఆగబట్టడానికి ఇంత ఎవరు లేపాయే భగవంతా, నేను ఇంత ఎట్లా ఉండాలి, వానికి లొంగ లొంగ ఓను లొంగ ఓను అనుకున్నదమ్మా. ఆ పారానికంటే శీలమే గొప్ప అన్నది, వానికి నేను లొంగ ఓనన్నది.
ఇక మూడొద్దుల
పక్షి పెట్ట బావైనప్పుడు ఆ తమ్ముని ఎత్తుకొని ఇంట్లోకి బయటికి వెళ్ళింది. ఆ వాడ వీధి మంది అంటాను, బిడ్డ మీ బావ గప్పుడు పోతే నువ్వు గిప్పుడు బయటికి వెళ్ళినావు అని అంటే ఆనాడు అనుకున్నది, సత్తినాడు అబద్ధం ఆడింది. ఇవాళ నియమేందో బయట పెట్టిపోతా, నా బావ లంగ పేరు ఎట్లా రావాలి, నా నియమేందో నా కడుపులో ఉంటే నా బావ లంగ పేరు వస్తుందా రాదు, నియమేందో ప్రజలు చెప్పి అవతల పడ్డదని కావాలి. నా ప్రజలకు ఏమని చెప్తుంది, అవ్వా నేను ఇంట్లో ఏముండాలో తల్లి, పాపాత్రుడు నా మీద కన్నేసావు, మా అక్కను చంపింది మా బావే, మా బావే చంపిండు, నేను ఇంట్లో ఉండే ఎక్కడికన్నా పోయి నా తమ్ముని దాదుకుంటా పోతానని అప్పుడు నియ్యం బయట పెట్టింది, ప్రజలకు చెప్పింది. పాపాత్రుడు ఊరేర రాజు మంచోడు మంచోడు అనుకున్నాం, పాపాత్రుడు చేసుకున్న భార్యను చంపిన కటుకుడా ఊరు నాటి ప్రజలకు తెలిసింది. ఒక తమ్ముడిని ఎత్తుకొని అడవి దారి పట్టింది. సచ్చిన అడవిలే బతికిన అడవిలే నాకు అడవే దిక్కు అనుకున్నది. పుట్టలోన పుట్టిన భూలోకారమ్మ మాదిగింటి రేణుక ఎల్లమ్మరా. పుట్టల్లో పుట్టింది భూలోకరమ్మ, తెలవని పుట్టింది జగజగ సుందరి, చింతలకు సెల్ల శివునికి బిడ్డ, గౌతుని కోడలు, గాంభీర మంత్రాలు, మావుల కావిడ మావరాలు, గౌన్ల కావిడ ఘనసారెల్లు, మొగోని పుట్టిన మోక్షముద్ర ఇచ్చింది, ఆడదాని పుట్టిన హంసముద్ర ఇచ్చింది, పరశురాముల్ని గల్ల ఓ పంచదేవత. మామిడాకు మర్రాకు నల్ల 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 నానరో ఐదన్నరా. ఆ దేవుడు పుట్టింది బుధారం, పెరిగింది బేస్తారం, నువ్వు ఆదివారం లగ్గం కోరిన ఆ తండ్రి. గుండు మీద సుతిమాను పనమటి దొరవాళ్ళు పాయిరాల గంగరేగు గారడు వీసాలు బతుకమ్మ పండు బంగారు గుండు దాటు గురుడాకు నీకు ఎండి గొర్రెపాలు, నీకు ఏడిక తోడి బోనాలు, నల్ల గొర్రెపాలు నీకు నడియామ సావలు తండ్రి. చుక్కలకు సక్కర సూరమ్మ బ్రహ్మదేవుని పుత్రుడు, అక్కలకు తమ్ముడు నల్లు సామంతుడు, మర్రి చెట్టే గొర్రె మందాక గురుడా వీరయ్యరా మాకు ఆధారన్నా చూపలేవా. తెల్లని మల్లె జల్లు జల్లు పల్లా తేడా పర్వతాల దేవుడా మాకు దారన్నా చూపలేవా. వరంగల్లు జిల్లా కాడవాయి మండలం గ్రామము మేడాలు చిలకరాది గట్టు చిన్ని మేడాలు అవసరాది గట్టు ఆదిరో మేడాలు తల్లి కోసం వేసుకుంటా అడవిలో పడ్డది. ఆకలైతే అట్టాకు దూపైతే బత్తాకు చెట్టాకు చెడు నీళ్ళు లాక్కుంటా అడవిలో తమ్ముని ఎత్తుకొని ఆ బిడ్డ అట్లా బతకనియ్యమమ్మా. అడవిలో కరుణవతి బతకట్లుందని మరి ఒక పచ్చికి పెట్టవేన బావాదుడు వెనకకు మర్రి.
వెనకకు మరి ఇంటికి వచ్చిండు. అందరూ అన్నం తిన్నారు. అయ్యా రేపు లేదు ఎల్లుండి ఐదో దుల్లంతా వారు ఎక్కడోళ్ళు అక్కడ వేయండ్రు. ఏడేడు మేడలకి ఎదికి బతికి చూస్తే మరదలు కరుణవతి కళ్ళ కారిత్తలేదు. మంత్రి ఆయాలు పోయాలు ఫ్రై చేస్తుందన్న వేదిరమ్మ మరదలు.
అయ్యా చిలికల మీద చూసినావా అంత గడివే.
చిలకల మేడ అంటే
అయ్యా ఈ కర్ణవతి కనుకనేమి నడువులోకి వెళ్ళి పోంగా మీ బావగప్పుడు పోతే ఇప్పుడు పోతానో బిడ్డ అని అంటే జరిగిన సంగతి ఏందో నిజం బయట పెట్టి అడవిలో వల్లేదా? ఆ ఊరు నాటి మంది అంతా బదట్ల గింత మోసగాడ ఊరేలే లంజ కొడుకు మంచోనోళ్ళనే మెదిలిండు, ఇంత పెన్నాన్ని చంపిండు, ఎంత పాపాత్తుర్రా అని ఆ లోకం అంతా బదట్ల కూడి అనుకుంటారు. నా దంటకి ఇంకొకడు ఉంటే ఈయన్నే పడుతూ ఈయన ఎత్తుగా నా ఒక్కంతో ఎత్తట్లేదు, మెల్లగా మందిరం పట్టుకపోవాలి వీన్ని ఎటుబడి అందరైతేనే వీనికి మదం అంగుద్ది అనుకున్నాడు. అయ్యా మీ బామ్మరి చేస్తే ఆడిత్తనానికి ఆ మందిరం గిట్టుండవస్తాడ బాగా మంచి కూడి రాగా పెద్దమ్మని పెట్టి అక్కడ ఆడికి పోదంపా.
మూడు బజార్లు కలిసిన కాడ చౌరస్తా అంటారు. చౌరస్తా వేడికి వచ్చి నేను మా భార్య పేరు మీద పక్షి పెట్టబోయి వచ్చారో మా మరదలు లేదు, మా బామ్మారిది ఎత్తుకొని ఎడిపోయింది, మా మరదలు కనిపించిందా అని అడిగిండు.
అయ్యా మనిషి విలువున్నప్పుడే కాపాడుకోవాలి, చేదాటిపోయినాక ఏమత్తది? వాడు ఎంతటోడు కానీ సర్పంచ్ కానీ వార్డు నెంబర్ కానీ పెద్ద మనిషి కానీ ఊరంతా ఒక్కటే శీలంజ కొడుకన్నాగా వాని ఒక్కరి మాట నడుస్తుందా? మరదలను సంసారంలో అడుగుతానేమరా పాపములంజ కొడుక, మరదలను చూసుకొని పెళ్ళాన్ని చంపిన కుక్క నిన్నే చూసినావు, నీదో బతకారా, నువ్వు మనిషి వారా అని కులం అనక మతం అనక కనిపించకుండా కాండ్రకిచ్చి మీద ఉంచుతాను.
ప్రజలు చీ అన్నప్పుడు చీ అన్న బతుకు సిరి తక్కువ, కాదన్న బతుకు కడ తక్కువ. నీ మరదలు నీకెక్కడ దొరుకుతురా, మరదల మీద కన్నేసి భార్యను తప్పుకుంటూ ఇల్లు చీకటి పడేసుకున్నావు అంటే అప్పుడే తల తిరిగిపోయింది. భార్యను ఒర్రంగా పొడిచి చంపిన గోస, మరదలు నేర్పించుకున్న గోస కొట్టి మరదలను చూసుకొని భార్యను చంపి నా ఇంట్లో దీపం పెట్ట దిక్కు లేదా అని అదిగో అటువంటి చూడు మరదలు గోస భార్య గోస కొట్టి క్షత్రియ రాజుకు పిచ్చి లేస్తుంది లేస్తుందో అంటే నాకు పిచ్చి లేవాలి నన్ను కొట్టాట మీరు.
ఇజ్జత్ మానం ఉంటే మనం అనుకోవాలి, ముఖం చూసుకుంటా అంటారా వాళ్ళు మంచిగా లేచింది కొడతానం బిడ్డ అని మనం అనుకోవాలి మనసులో. అందరి సందులో
బాబు రాజుకు పిచ్చి లేచలేదు అయ్యే అట్టులేరు మంచిగా లేచి దాన్ని కొడతారు.
నేను అనలేదురా అయ్యా, ఒక్కనాడు లేకపోతే నాకు కూడా పేగులు ముచ్చట.
అయితే
పాడు
పిచ్చిలేసిన వాళ్ళ మాటలు పాటలు ఎట్లుంటాయి ఎరికేనా?
చూపించు ఒక్కసారి సూరారంలో.
పిచ్చిలేసిన మాటలు
నీకు చెప్పు చెప్పాలైతేరో పెరవే చంద్రయ్య, మంచి పని చేసిన వాడు.
ఎందుకురా నువ్వు వస్తానంటే నేను వస్తాంటే పైస పైస
అయ్యో భగవంతా, ఒక్కనాడు నా మాట పోతే సిప్ప చేతికి వచ్చా కదరా.
సంచి దెబ్బకేసాను.
గలిగలి తప్పుల గాజులు తెస్తాను, గాజులు వేసుకోవే పిల్ల మోజులను తీరా.
ఈడు గాజులు తెచ్చ పెట్టుకునేది ఉన్నా అదే ఊళ్ళో పిచ్చే చేసి తిరగబడితే నీకెందుకు సిగ్గు లేదురా అనుకునేటానికి. అయ్యా నీకు ఇగో గాజులు అలికిరి గంటి అలికిరి ఉంటే నేను నిరదపడుతుంది అనుకుంటే నేను ఒక్కటి చెప్పుతా ఇను. గాజుల దుకాణం కాడికి పోయి 2 డజన్ల గాజులు కొనుక్కొని పొట్లం కట్టుకొని బర్రె మంద కాడికి పో. ఏ బర్రెకైతే దప్పెడు దప్పెడు కొమ్ములు పొడుగున్న బర్రెని చూడు, ఈ కొమ్ముకు డజన్ తొడుగు, ఈ కొమ్ముకు డజన్ తొడుగు. ఇక అది నెవరేసుకుంటే తలకాయ మెషిన్నప్పుడల్లా గల్ గల్ అంటాయి కొమ్ముల పొంటి గాజులు. ఇక గదే నా పెళ్ళమైన లంజవాడు దొడ్డగడ్డకి ఎగురుపో.
అరే మరదలు చూసుకొని భార్యను చంపిన ఎవరు కాకుండా ఆయన నిన్నే పిల్లం అనుకుంటా.
ఓరి చెడిపోయిన లంజ కొడుకో, ఇక నీకిందున్నా దిక్కేది ఎదురు, నువ్వు నన్నే కట్ చేసినా మంచిదే. నేను ఏ ఎదు పిల్లగాసిన బుక్కెడైతే తింటా దొడ్డి ముందడ వంట లంజ కొడుకు, ఇక నిన్ను నేను నమ్మా. ఇక నువ్వు అదే అదే
పేరైనా సొమ్ములు పెడతా, పేరైనా బంగులు కడతా.
ఓ అయ్యా ఇల్లుండేటోడే లేర్రా, మళ్ళా బంగులేమని కడతావురా అయ్యా. ఇక అదే సంచి బోడ కొట్టుకోకు. ఇక టెంట్ వేసిన కాడ అంత దూరాన నిలబడి భోజనాలు అయితే అంటే ఎవరన్నోడు పుణ్యాత్తుండరు అని అవ్వవానికి ఇంత పెట్టరాదురా ఊరికే చూస్తాడని అంటే ఇక పెడతారు 2 బేషన్లంతా. ఇక పట్టుకొని ఇంత తిను బడియో ఆఫీసో చూసుకో ఎలుగుండంగా బండు లంజ కొడుకు. అయ్యా నేను ఏందన్నా కుమారి బాబు నీకేమన్నా కొద్దిగా పిల్లలు ఇక్కడ పెడితే తింటా దొడ్డి ముందడ పంట. ఈ లంజ కొడుకు దగ్గర ఉన్నా నన్ను జర వచ్చినా దిక్కేలేదు, వీడు మదం బట్టి ఉన్నాడు. ఏమో
కుమార్ బాబు దగ్గర పండుకో.
శుభలేఖ రాసుకున్న ఎదలో ఎప్పుడు
పిచ్చోడా మంచోడా అయితేనో పాదం కోసే అదో ముక్క అదో ముక్క.
అవరది కోర బాపన్నో అన్నో మా బాపన్న పైస పైస పైస.
ఏ బాపన్న లేడు, నల్లగుంట నుండి ఇటుకాల కోరే ఎన్నడో సచ్చిండు వాడు, ఆయన వాడేది పాట.
సాగు నడవని
అయితే ఇంటికి వచ్చే వరకు ఇంటికాడ ఎవరు లేరు. మరి ఇంటికి తడక తింటాడు, జెండగద్దెల పొంటి పంటాడు.
అదే నచ్చుతుంది అంటాడు.
బావ క్షత్రియరాజు సంగతి అక్కడ ఉండని కానీ అడవిల కరుణ వధుడు.
మరి అడవిలో పడ్డ కర్ణవద్దుడు ఆకలైతే అట్టాకు పెద్ద పెద్దాకు చెట్టాకు రాకుండా భగవంత ఆవగిందంత దొరగనిత్తలేదు తమ్మునికి. మరి నా తమ్ముడు బతికారణ అమ్మగారింట దోతి ఎరిగి ఎల్ల తను తాకడ పెట్టి ఆ తల్లి కాయో గట్టో కండమూల తినుకుంటే తమ్మునికి పొడవుంటి తాను కోత మాడి పండ్ల రసం అడవిలా పోతుందే నావా. అడవిలో పొద్దు ఊగుతుంది, అడవిలో తెల్లారుతుంది. అందుకే అందరమ్మ నూకలు బుక్కితే ఆకలి చల్లారది, మింగితే దూప చల్లారది, మప్పుకు చెరువు నిండది, మనసుకు పంట వండదు, ఉపాసం ఉంటే అప్పు తీరబోదు, మాటలతోటి కడుపు నిండదు, ఉరికి పసరగా అత్త పొద్దు పోదు, ఉడుకు నీళ్ళకి ఇల్లు గాల ఊపిరి బిగబడితే పానం పోదు, ఉరికి పోయి పాలు తాగేదానికంటే నిమ్మలంగా పోయి నీళ్లు తాగింది మీరన్నారమ్మా. తమ్ముణ్ణి ఎత్తుకొని అడవికెళ్ళి రంగ రంగా బిడ్డ చూడు తలమాసింది, ఒంటి మీద బట్ట చక్కగా లేకపాయే. అంత పుట్టెడు కట్టమన్న తమ్మునికి అది ఆవగిందంత ఆమె జరగనిస్తలేదు. ఆ బిడ్డ అడవిలోకెళ్ళి వస్తా అంటే గొడ్ల కాసేటోళ్ళు ఎదురయిండు. అయ్యరారా ఊరు దారి చూపెట్టుంది. ఆ ఊళ్ళో అడుక్కొని తినైనా బతుకుతానంటే బిడ్డగో ఈ బాట పట్టుకొని పో, ఈ బాట పట్టుకొని పోతే అది ఏదో ఊరు కాదు ముచ్చంపు నగరం వస్తుందమ్మా, ముచ్చంపు నగరం పోతుంది ఈ బాట అన్న వాళ్ళే. ఆ బిడ్డ ఆ బాట పట్టుకొని ఆహా ముచ్చంపు నగరం అయినా రామరఘురామ ముచ్చంపు నగరం ఏర వచ్చింది. భగవంతా నా తమ్మునికి పాలు అడుగువాలి, నాకు బుక్కెడు అన్నం అడుక్కుంటాని కుమ్మరి మాదేవుని ఇంటికి వచ్చి కుమ్మరి మాదేవుని కాళ్ళ మీద పడితే బిడ్డ ఎవరమ్మ ఊరు కొత్తగా కనబడతాను, నా కాళ్ళ మీద పడ్డ కారణం ఏంటంటే అయ్యా నీ చేతుల కళ్ళది నాకు ఒక్క చిప్ప ముంత నాకు ఇయ్యవా అంటే బిడ్డ చేస్తే నా చేతిలో ఎన్ని ఎత్తుకపోతలేవు, కులమైన లంగలు ఎంతమంది ఎగబెడతలేరు, బిడ్డ నీకు ఇత్త పుణ్యమని చిప్ప ముంత చేత పెట్టినాడు. ఆ బిడ్డ చిప్ప చేత పట్టిందే, చిప్ప చేత పట్టి అడుక్కొని తింటే నాకేమన్నా నాదానా, లంగతనం ఎత్తే లంగ, దొంగతనం ఎత్తే దొంగ, అడుక్కొని తింటే ఎవరికి నాదాను లేదు.
కావా ముచ్చట లేదా
నా తమ్ముణ్ణి ప్రబుద్ధుణ్ణి చేసుకోవాలని ఆరాటం తోటి ఆ బిడ్డ సిప్ప చేత పట్టింది. ముంతల పాలు సిప్పల అన్నం అడుగుతానని ఆ బిడ్డ అటువంటి ఆ ఊళ్ళో చూడవమ్మా.
మా
అమ్మా ఆకలైతా
రాకుండదమ్మా రాకుండదమ్మా వెయ్యరా
అన్నమల్లా గది గది దానకరత దాగబోడు. అరే కొమ్మా ఓ మంట అవ్వ సిల్లలు లేకపోతే బాధపడకుర్రి.
అంతే.
500 అయినా ఇర్రి మేము కొనబోతామేమనుకోము. ఏం చేస్తాం మరి? అయ్యో బిడ్డ, బాధ ఉన్న వారికే బాధ అయ్యాలి, ఎందుకు బాధపడతాను బిడ్డ? కట్టం ఉన్న వారికే కట్టం, కట్టం వచ్చినప్పుడు కట్టం వెళ్ళబోసినప్పుడే ఇది మానవ జీవి. గది గది బాధపడకే కరుణవాది, బాధపడకే బాధ బాధపడకే కరుణవాది. ఆ బిడ్డ దానం దానం ఎడకత్తంది. ఆ అటువంటి చూడు, ఆ బిడ్డ బుక్కడ అన్నం తింటుంది. ఆ తమ్మునికి పాలు తాగిస్తుంది ముత్తంపు నగరాన. మరి ఎవరయ్యా?
ఎవరు వాళ్ళు?
మరి ఎలా మరి ఆ అల్లుడు రాజు పేరు మీద మరి మామ కుమారి తన మానమామ అయినా ఆ అల్లుడాది కచ్చిండు. అయ్యా ఇవాళ చేతికన్నా కొడుకు చేదాటిపోయావు, నువ్వు ఎలోకాను నా జీవన సర్గమన్నా అందని అని నా అక్క కొడుకని నేను చూసి సంబరపడ్డా. ఇవాళ నీ బాగి చేరిందా అల్లుడా, అల్లుడా రాజయ్య అని అల్లుని పేరు మీద మరి మామ కుమారి మరొక 100 రూపాయలు దానమే. ఏడిగాని అల్లుడు జరామా ఏడునందగాడు జరామా నా అక్క కొడుకు అని జయరామా చూసి సంబూరపడ్డవు జయరాము. ఓ మా కుమారి జయరామ మామ పైరామయ్యా జయరామ. నా ఒక్క తల్లిదండ్రిని జయరామ పిచ్చోళ్ళ చేసి పోతి జయరామ. మా అల్లుడు లేడు అని జయరామ నాతో మరొక మామ జయరామ. నేనున్న నాటి ఓనే జయరామ నా ఇంటికి వచ్చిపోని జయరామ. నా ఇద్దరు అక్కలు మా జయరామ కట్టం వచ్చిందన్నాడు జయరామ.
నామాన మామాని జరా నీ వేటి కత్తరమయ్యా జరా. నా అక్క పిల్లలని జరా అక్కలను దగ్గర నా మామా. నేను లేనా అని జరా బీరయత్తి సాగాదోలు మామయ్యా. దక్కాని అల్లున్ని జరా దుఃఖమోడి గడితి మామా జరా. ఏనాడల్లో నాడు నీ ఇంటికి వస్తే తెలియని వీళ్ళు ఎవరు కుమారంటే నా పెద్దక్క కొడుకు మా అల్లుడు రాదని చెప్పుకుంటావా, నాకు బుద్ధి మాటలు చెప్పుతావా మామయ్యో. ఇక నీ బుద్ధి మాటలు నేను జరా నేను అల్ల ఈనారాను మామయ్యా. నా వన్యగాన రాదు జరా, నా రూపుగాన రాదు జరా. కుమారి అది అల్లుడు రాజు పేరు మరొక 100 రూపాయలు.
రూపాయలే.
కరణవ ఎందుకు బాధపడతాను అమ్మా? మానవ జలం ఎత్తుకొని భూమి మీదకి వచ్చినప్పుడు కట్టం నిట్టురం వెళ్ళవోసినప్పుడు ఇది మానవ జీవి. అయ్యో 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 అంటే వాని గుండె.